ఈరోజు ఉదయము పన్నెండు గంటల ప్రాంతంలో కాల్వసిల్లాంపూర్ తహసీల్దార్ గారు జాయిద్ పాషా గారు కడం తిరుపతి అనే ఫిర్యాదు గారి రూ పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ వేసీపీకి పట్టుబడ్డారు ఆయన ఈ పైసలు తన ప్రైవేట్ డ్రైవర్ అయిన అంజాద్ మరియు ప్రైవేట్ అసిస్టెంట్ దాసరి ధర్మేందర్ ఈ ఇద్దరి ద్వారా తీసుకుంటూ ఎస్పీకి పట్టుబడినారు ఈ ఫిర్యాదుదారుడు మరియు బాధితుడైన కడెం తిరుపతి ఇతను వందమరి టౌన్ వాస్తవ్యుడు మందమరి టౌను మంచిర్యాల జిల్లా వాస్తవ్యుడు వీళ్ళ తండ్రి మల్లయ్య గారు సుమారు పదిహేను సంవత్సరాల క్రితము శ్రీరాంపూర్ శ్రీరాంపూర్ మండలంలోని పందిళ్ళ గ్రామ శివారులోని ఇరవై ఎనిమిది గంటల భూమిని కొనుక్కోవడం జరిగింది అటు భూమిని ఇంకేషన్ కోసము రెండు సంవత్సరాల నుంచి ఈ ఫిర్యాదుదారుడు కాలువ శ్రీరాంపూర్ మండలం చుట్టూ తిరుగుతున్నాడు ఈ పని కోసం తహసీల్దార్ గారు ఆల్రెడీ గతంలో యాభై వేల రూపాయలు లంచం తీసుకున్నారు తీసుకుని కూడా పని చేయకుండా రిజెక్ట్ చేయడం జరిగింది దాంతో బాధితుడు ప్రజా బండ్లు కలెక్టర్ గారిని చేసుకోవడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తహసీల్దార్ గారు గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు మిటేషన్ చేయడం జరిగింది ఆ భూమిని నిన్న మొన్న తహసీల్దార్ గారు తన ప్రైవేట్ అసిస్టెంట్ల ద్వారా ఫోన్ చేసి పిలిపించి పని అయినందుకు గాను ఒక పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు తర్వాత ఆయన బ్యాంక్ లోన్కి అప్లై చేయడం కోసము తనకు మాన్యువల్ ఇది కావాలని చెప్తే మాన్యువల్ పట్టా కావాలని చెప్తే పదివేల రూపాయలు ఇస్తే నీకు మాన్యువల్ పట్టా సంతకం పెట్టిస్తాను నీకు పని చేసి పెట్టినా కదా అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తే ఆ డిమాండ్ మేరకు మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది ఈరోజు మేము పథకం ప్రకారము వాళ్ళ పని తహసీల్దార్ గారు పదివేల రూపాయలు తన అసిస్టెంట్ ద్వారా తీసుకున్నట్టుగా జావిత్ బాషా కర్వశ్రాంతశీల్దార్ గారిని పట్టుకోవడం జరిగింది ఇద్దరు వ్యవస్థలు స్పెషల్ కోర్టు ఏసీబీ కోర్టు కరీంనగర్లో హాజరుపరచడానికి మేము అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తున్నాము కేసు పరిశీలినండి మనకు మొన్న ముందకు బాధితుడికి ఫోన్ చేసి ప్రైవేట్ అసిస్టెంట్ ధర్మేంద్ర ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది వచ్చి అట్లా ఫోన్ చేసి ఇట్లా సార్ పదివేల రూపాయలు తీసుకురామంటున్నారు అని చెప్తే మాకు సంప్రదించుకుని వచ్చి మాకు దరఖాస్తు ఇస్తే మేము ఇక మా ప్రొసీజర్ ప్రకారం ఇక ఈరోజు ఆయన లంచం తీసుకుంటారా